ఓకే మేడం, అంటే ఇప్పుడు జగన్ గారి ప్రభుత్వంలో నిరుపేదలకు ఏం చేశారు అనేది ఇప్పుడు మీరు అన్నారు కదా. నాకు తెలిసింది నేను చెప్తున్నా. గవర్నమెంట్ స్కూల్స్లో అంటే స్టూడెంట్స్ కానీ వాళ్ళ మదర్స్ కానీ వాళ్ళకి అంటే మంత్లీ మంత్లీ ఇయర్లీ కానీ డబ్బులు ఇవ్వడము, మధ్యాహ్నం భోజనం పెట్టే పథకం, భోజన పథకాలు కానీ, ఇవన్నిటికీ వాళ్ళు అవన్నీ ఇచ్చినందుకు జగన్ అన్నే మాకు కావాలి, మా అన్న మాకు కావాలి అని అంటున్నారు. మరి దీని గురించి మీరేమంటారు?
నిజం చెప్పాలంటే స్కూల్స్లోని మనం ఈ అమ్మ ఒడి అనేది ఇస్తున్నారు అన్నది మాత్రమే మనకు తెలుసు. దాని వెనక జరుగుతున్న స్టోరీ ఎంతమందికి తెలుసండి? ప్రతి ఒక్కరికి ఇవ్వాల్సిన 15,000 నుంచి 2,000 రూపాయలు government school toilet maintenance cess కింద కట్ చేస్తుంది. ఇది ఎంతమందికి తెలుసండి? ప్రతి ఒక్కళ్ళ నుంచి 2,000 కట్ చేస్తే ఆ స్కూల్లో నిజంగా ఆ స్టాండర్డ్ మెయింటైన్ చేస్తున్నారా? ఒక ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ లో మెయింటైన్ చేసిన స్టాండర్డ్ మెయింటైన్ చేయాలి వీళ్ళు కట్ చేసే మనీకి. కానీ నిజంగా మన గవర్నమెంట్ స్కూల్స్ ఆ స్టాండర్డ్ లో ఉంటున్నాయా? పిల్లలకి మనం స్కూల్ ఫీజు కట్టాలి, వాళ్ళకు ఒక మంచి ఎడ్యుకేషన్ ఇవ్వాలంటే తల్లులకు కాదండి డబ్బులు ఇవ్వాల్సింది. స్కూల్లో స్టాండర్డ్ పెంచాలి, స్కూల్లో ప్రతి ఒక్కరికి ఫ్రీ ఎడ్యుకేషన్ ఇవ్వాలి. ఎక్కడైనా ఒక డెవలప్డ్ నేషన్ తీసుకోండి, వాళ్ళు ఏమన్నా వాళ్ళ అమ్మలకో నాన్నలకో ఇచ్చి మీరు ఎడ్యుకేషన్ పిల్లలకి ఇస్తున్నాం అంటారా? ఇది చాలా మందికి తెలియంది ఏంటంటే ఈ డబ్బులలోంచి కట్ చేసుకొని గవర్నమెంట్ వెనక పెద్ద స్కామ్ జరుగుతుంది అన్నది తెలుసుకోవాలి. ఒకవేళ మదర్స్కి ఇచ్చినా కూడా రెస్పాన్సిబిలిటీ కోసం అని చెప్పి దానిలో చాలా వరకు అది ఆ స్కూల్కి వెళ్తున్నాయా మళ్ళీ పోతున్నాయా అన్నది మానిటర్ చేసే వ్యవస్థ కూడా అవసరం. ఒకప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు RTGS అని రియల్ టైం గవర్నెన్స్ ద్వారా ప్రతి ఒక్కటి గవర్నమెంట్ స్కీమ్ కానివ్వండి, లేకపోతే మన గవర్నమెంట్ నుంచి ఇచ్చే సంక్షేమ పథకాలు కానివ్వండి, నిజంగా పేదలందరికీ అందుతున్నాయా, ఎటువంటి పక్షపాతం లేకుండా ఓన్లీ పలానా వర్గం వాళ్ళకో పలానా పార్టీ వాళ్ళకో వెళ్తున్నాయా అన్నది కూడా మానిటర్ చేసి అలాంటివి ఏవి లేకుండా ప్రతి ఒక్కళ్ళకి సమానంగా సంక్షేమ పథకాలు వెళ్లే విధంగా RTGS ద్వారా మానిటర్ చేశారు. ఈ రోజు ఏమవుతుందండి, మీరు పలానా పార్టీయా పలానా వర్గమా మీకు స్కీములు కట్టు అని బెదిరించడంతో పాటు చంద్రబాబు నాయుడు గారు వస్తే స్కీములన్నీ ఆగిపోతాయని ప్రజల్ని తప్పుదోవ పట్టించే ప్రయత్నం వాలంటీర్లే స్వయంగా చేయడం అన్నది మనం చూస్తున్నాం. కానీ ప్రజలందరూ అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే చంద్రబాబు నాయుడు గారు వస్తేనే మనకి పథకాలన్నీ ఇంప్లిమెంట్ అవుతాయి, చంద్రబాబు నాయుడు గారు వస్తేనే సంక్షేమం కొనసాగుతుంది. ఎందుకంటే సంపద సృష్టించడం తెలిసిన వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. సంపద సృష్టించే వ్యక్తుల వల్లనే పథకాలైనా వస్తాయి, సంక్షేమమైనా వస్తుంది, రాష్ట్రానికి డెవలప్మెంట్ అయినా అవుతుంది అన్న విషయాన్ని ప్రజలు అర్థం చేసుకోవాలి.
అంటే ఓకే మేడం, ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు స్కిల్ డెవలప్మెంట్ కేసులో కానీ ఇన్నర్ రింగ్ రోడ్డు కేసులో కానీ తను అరెస్ట్ అయ్యారు, తన మీద ఆరోపణలు ఉన్నాయి. దీని గురించి మీరేమంటారు?
ఇది మీకేమనిపిస్తుంది? మీకు ఇదంతా ఒక కుట్ర, ఇదంతా ఒక ఇల్లీగల్ గా జరిగిన అరెస్ట్ అని మీకు అనిపించట్లేదా?
మాకు అనిపించడం అంటే మీన్స్ ఇప్పుడు ఎట్లుందంటే మేడం, మీడియాలో కరెక్ట్ నమ్మకం అంటే పర్టికులర్గా నమ్మకం ఉంది అయితే ఏది లేదు.
పోనీ నేను చెప్తాను దాని గురించి. ఫస్ట్ చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేసినప్పుడు వాళ్ళు చెప్పిన అమౌంట్ ఎంత అండి? 3000 క్రోర్స్.
అవును.
కొన్ని రోజులు అయిపోయిన తర్వాత 3000 క్రోర్స్కి ప్రూఫ్లు చూపించమంటే 550 క్రోర్స్ అన్నారు. ఆ 550 క్రోర్స్కి పోనీ ప్రూఫ్లు చూపించండి అని అడిగిన తర్వాత దాన్ని దాదాపు 350 క్రోర్స్కి తీసుకొచ్చారు. తర్వాత 280 క్రోర్స్ అన్నారు, 190 క్రోర్స్ అన్నారు, చివరికి 33 క్రోర్స్ స్కామ్ జరిగింది అన్నారు. ఈ వీటిల్లో ఈ 33 క్రోర్స్ కూడా లాస్ట్ 6 మంత్స్ అయిందండి, సెప్టెంబర్లో అరెస్ట్ చేశారు. ఈ రోజు మనం ఈ మాట్లాడుకునే నిమిషం వరకు కూడా దానికి ఇంతవరకు ఆధారాలు చూపెట్టలేకపోయారు. చాలా మంది చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేయడాన్ని, జగన్మోహన్ రెడ్డి గారిని అరెస్ట్ చేయడాన్ని కంపేర్ చేస్తున్నారు. నేను ఒక విషయం అడుగుతా, ఆ రోజు CBI ED 43,000 crores illegal ఆస్తులని అటాచ్ చేసి జగన్మోహన్ రెడ్డి గారిని 3 డేస్ విచారణ జరిపి మీ వాటికి సరైన సమాధానం చెప్పలేకపోతే, ఒక మంత్రి మాల్ కానివ్వండి బెంగళూరులో, లేదంటే ఇప్పటికీ సాక్షి పేపర్ అటాచ్మెంట్లోనే ఉంది. సో ఇలాంటివన్నిటికీ కూడా సరైన సమాధానాలు రాకపోయిన ఎడల ఆయనని జైలుకి పంపించడం జరిగింది.